రాష్ట్ర రాజధానిపై దుష్ప్రచారం, మహిళలను కించపరుస్తూ అవమానకరంగా మాట్లాడించడాన్ని తీవ్రంగా ఖండిస్తూ తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గం కూటమి నాయకులు, వీర మహిళలు స్థానిక పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. అనంతరం సీఐ ఏవి రమణ, ఎస్ఐ సుబ్బారావులకు ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర రాజధానిపై దుష్ప్రచార దాడి చేసినందుకు, మహిళల శీలహననం చేయించినందుకు, అమరావతిలో అధికంగా ఉన్న బీసీ, ఎస్సీలను అవమానించినందుకు, ప్రముఖ బౌద్ధ క్షేత్రంపై దాడి చేయించినందుకు, ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అని సాక్షి టీవీ ఛానల్లో డిబేట్ సీనియర్ జర్నలిస్టులచే మాట్లాడించడం దుర్మార్గమైన చర్య అని వారు ఖండించారు. అలాగే కుంభకోణాల నుంచి ప్రజాదృష్టి మళ్లించేందుకే దిగజారుడు రాజకీయాలు చేస్తున్న జగన్ రెడ్డి వెంటనే రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం ఏఎంసీ మాజీ చైర్మన్ పులికొల్లు రాజేశ్వరరావు, పట్టణ మాజీ ప్రెసిడెంటు మంకు ఆనంద్, మాజీ కౌన్సిలర్ మునుగోటి విశ్వనాథం, జనసేన నాయకులు రామారావు, అనిల్, వీర మహిళలు సిహెచ్ రాధమ్మ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాలందరూ అన్నీ మన భారతదేశం వైపు చూస్తూ మహిళలను గౌరవిస్తుంటే, మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మన బాటలో నడుస్తుంటే, మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ ఆయన భార్య నడుపుతున్న సాక్షి మీడియాలో డెబ్యూట్లలో కూర్చొని వాళ్ళు గత సంవత్సరం చేసినటువంటి పరిపాలనలో అభివృద్ధిని, సంక్షేమాన్ని బయట బట్ట బట్టబయలు చేసుకోకుండా ఈరోజు అమరావతిని, అమరావతిలో ఉన్న రైతులు చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఆయనకి ఇరవై తొమ్మిది గ్రామాలు ముప్పై మూడు వేల ఎకరాల పొలాల్ని ఆయన చేతికిచ్చి రాజధాని నిర్మాణానికి ఇస్తే, ఈరోజు కక్షపూరితంగా అమరావతిలో ఉన్న మహిళల మీద జగన్ అయితేమి, ఆయన మీడియాలో ఉన్న జర్నలిస్టులు అయితేమి ఇటువంటి వేశ్యలు అమరావతిలో ఉన్న వాళ్ళు అనటం చాలా ద్రోహం. కాబట్టి వీళ్ళని తప్పకుండా శిక్షించాలని కోరుకుంటున్నాం. అమరావతిలో మీరు సంచరించడం లేదా? అమరావతిలో దుర్గమ్మ కొలువై ఉంది, ఎందరో ఋషులు తపస్సు చేసిన నేల, ఎన్నో పుణ్య నదులు ప్రవహించే నేల అది. ఆ మీ నాయకులు అక్కడికి వెళ్తున్నారు. ఎవరు మీ మంత్రులు, మహిళా మంత్రులు రోజా అయితేమి, రజనమ్మ అయితేమి, ఇంకొకరైతే మీ భార్య భారతి కూడా మీ అటువంటి వాళ్ళు సంవత్సరం వెళ్ళేసి వస్తున్నారు. మీరు మీ భార్యలు మీ కార్యకర్తలు వేసులు కాదా? అక్కడున్న అమరావతి రైతులు వేసులా? ఎలా అంటారు? మీరు కడుపుకు అన్నం తింటున్నారా, ఇంకేదన్నా తింటున్నారా? మీరు ఒక తల్లికి ఒక తల్లి తండ్రికి పుట్టారా, లేదంటే ఎటువంటి క్రూర మృగాలకి పుట్టారా అని ప్రశ్నిస్తున్నాం. ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మరలా మరలా మా మహిళా లోకాలని, అమరావతిలో ఉన్నటువంటి మహిళలను కానీ ఏ మహిళనైనా అంటే మాత్రం ఊరుకోమని ఖండిస్తామని, నాలుకని కండ కండాలుగా ఖండిస్తామని ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున వీర మహిళమైతే మేము అందరం తెలియజేస్తున్నాము. జగన్ ఇక మీదట జాగ్రత్తగా నడుచుకోవాలని మీకు మీ మీడియా సాక్షి మీడియాకి తెలియజేస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
అంటే శుక్రవారం రోజు ఉదయం ఏడున్నర గంటలకు సాక్షిలో కేఎస్ఆర్ లైవ్ షో అనేది ప్రసారం అవుతుంది. దాంట్లో కేఎస్ఆర్ మోడరేటర్గా వ్యవహరిస్తూ కృష్ణరాజు అనేటువంటి ఒక వైసీపీ అభిమాని జర్నలిస్టు ముసుగులో అక్కడ వచ్చి అమరావతిని ఇది వేశ్యలు నివాస ప్రదేశము, ఇది వేశ్యల రాజధాని అని చెప్పేసి ఒక అవమానకరంగా జుగుప్సాకరమైనటువంటి భాషను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో నివసించే మహిళల్ని కించపరిచాడు. అదేవిధంగా ఆంధ్రులకి అమరావతి రాజధాని, ఆ రాజధాని ప్రాంతాన్ని కూడా ఆంధ్రులు అందరూ కూడా దాన్ని అవమానంగా ఫీల్ అవుతున్నారు. అలాంటి లైవ్ షోలని నడిపినటువంటి సాక్షి యజమానమైనటువంటి వైఎస్ భారతీరెడ్డి కూడా మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. వాళ్ళ మీద కూడా కేఎస్ఆర్ కృష్ణరాజు మీద కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని ఖచ్చితంగా చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదు సంవత్సరాల పరిపాలనలో అమరావతి నిర్మించకపోగా మూడు రాజధానులు అని చెప్పేసి అతని కాలం ఎల్లబుచ్చి ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని శరవేగంగా అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేనటువంటి రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీడియా దాని మీద దుష్ దుష్ప్రచారాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మహిళలను అవమానపరుస్తూ ఆ రాజధానాన్ని అభివృద్ధి చెందనీయకుండా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి సాక్షి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని భారతీయ జనతా పార్టీ వెంకటగిరి నియోజకవర్గం వారు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నారు. జై బీజేపీ, జై.
Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
Hi Nellore, please subscribe to N three T V.